Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము పదకొండో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్ ఎంత ధరలు పోతున్నాయో చూద్దాము. ఈ పొడికాయలు, మచ్చకాయలు, జ్యూస్కాయలు ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల లోపల కూడా పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంకొంచెం క్వాలిటీ ఉండేటివి రెండు వందలు మూడు వందల లోపల పోతున్నాయి. అలాగే ఇంకా ఒక లాట్ అయితే ఐదు వందల యాభై పోయింది, ఒక లాట్ అయితే ఏడు వందలు, ఒక లాట్ అయితే ఎనిమిది వందలు, ఎక్కువగా ఐదు వందల యాభై అట్లా పోయినాయి అన్నమాట. అలాగే ఒక లాట్ అయితే ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై, ఒకే ఒక లాట్ అయితే కనుక వెయ్యిన్ని ఇరవై రూపాయలు అయితే ఇప్పటి వరకు జరిగిన యాలంపట్లో వెయ్యిన్ని ఇరవై టాప్ ధర అయితే పోయింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ములకలచెరువు మార్కెట్. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో వెయ్యిన్ని ఇరవై రూపాయలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఎక్కువగా మచ్చకాయలు, క్వాలిటీ లేని కాయలే ఎక్కువగా వచ్చినాయి ఫ్రెండ్స్. దానివల్ల ధరలు కూడా అవి కూడా చాలా తక్కువగా పోతున్నాయి అన్నమాట. Thank you friends.